ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటేనే హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ శ్రావణ మాసంలో సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూమిపైన అడుగు పెడుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి తన భక్తుల ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. అలాగే సకల భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఉదయం నిద్ర లేవగానే ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గు వెయ్యాలి. ఈ మాసంలో మీరు వేసే ప్రతి ముగ్గు పద్మం రూపంలో ఉండాలి. లక్ష్మీదేవి పద్మంలో కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందు పూజ గది ముందు పద్మం రూపంలో ఉన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపంలో నూనె పోసి ఐదు వత్తులు వేసి దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజ చెయ్యకూడదు. శ్రావణ మాసంలో ప్రధానంగా లక్ష్మీదేవికి పూజ చెయ్యాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ మాసంలో ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ మాసంలో లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మంచం పైన కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో భోజనం చెయ్యకూడదు. ఈ మాసంలో ఎవరైతే మంచం మీద కూర్చొని భోజనం చేస్తారో వారికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి అని పండితులు అంటున్నారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీరు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి కొబ్బరికాయను సమర్పించండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి పాలతో అభిషేకం చేస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. అలాగే ప్రతి శ్రావణ మంగళవారం రోజున ప్రతి ఒక్కరూ ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. వివాహమైన స్త్రీలు ఈ వ్రతంను చేసుకుంటే సౌభాగ్యం లభిస్తుంది. వివాహం కాని స్త్రీలు ఈ వ్రతాన్ని చేసుకుంటే మంచి భర్త మీకు వరంగా వస్తాడు. లక్ష్మీదేవి తులసి మొక్కలో కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తులసమ్మ దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి నిండుగా మామిడి ఆకులను కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతోషంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలంను ఇస్తే మీ సౌభాగ్యానికి మంచిది. ఈ మాసంలో ఎవరితోనూ చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ శ్రావణ మాసంలో పూజలు చేసే వాళ్ళు ఆకుకూరలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి తినడం అశుభం అని వేద పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశి, చతుర్దశి వంటి ముఖ్యమైన రోజుల్లో వంకాయను తినకూడదు. శివుడి కన్నీటి చుక్క నుంచి రుద్రాక్ష ఉద్భవించింది. కాబట్టి శివుడికి ఇష్టమైన రుద్రాక్షను ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ మాసంలో మీ ఇంటిని శుభ్రపరిచే నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు మొత్తం పోయి ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మన హిందూ ధర్మంలో బీరువాని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల మీ బీరువాలో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. దీంతో మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం, శుక్రవారం రోజుల్లో గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులను అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే ఈ శ్రావణ మాసంలో మాంసం ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు, తినకూడదు. అదే విధంగా మీ శరీరానికి నూనె రాసుకోకూడదు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు. ఈ శ్రావణ మాసంలో రాగి పాత్రలో చేసిన ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఈ శ్రావణ మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రెండు పూటల స్నానం చెయ్యాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు రాగి చెంబు నిండా నీళ్లు పోసి రెండు తులసి ఆకులు, రెండు లవంగాలు వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఈ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఈ నీటిలో దేవుడి శక్తి కొలువై ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టును నాటితే చాలా పుణ్యం లభిస్తుంది.
ఈ మాసంలో జమ్మి చెట్టును నాటడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టును నాటడం వల్ల శివుడు సంతోషించి మీ కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. ఈ మాసంలో ప్రతిరోజు పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మాసంలో ఆడవారి నెలసరి సమయంలో పూజ గది వైపు వెళ్ళకూడదు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తరువాత గాయత్రి మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.